Hi friends, welcome to my channel. కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ప్రభుత్వం ఈరోజు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఈరోజు జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్ల గురించి ప్రస్తావించనున్నారు. కొత్త పింఛన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏమిటి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తారా అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, రాష్ట్రంలో చాలామంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు కొత్త పింఛన్లు ఊసేలేదు. కాబట్టి కొత్త పింఛన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఈ క్యాబినెట్ మీటింగ్లో కొత్త పింఛన్ల గురించి ప్రస్తావించనున్నారు. ఈ మీటింగ్లో అనుకున్నది అనుకున్నట్లు జరిగితే కొత్త పింఛన్లకై దరఖాస్తులు స్వీకరిస్తారు. కొత్త పింఛన్లకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డులో ఏజ్ అనేది యాభై సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఎందుకంటే ఆధార్ కార్డులో ఎవరైనా మార్పులు చేర్పులు చేసి ఉంటే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీలో బయటకు వస్తుంది. కాబట్టి ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఖచ్చితంగా అడుగుతారు. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే యాభై సంవత్సరాలు దాటిన ఎవరైనా కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన అరవై రోజుల్లోపు మీకు ఈ పింఛన్ అనేది మంజూరు చేస్తారు. అలాగే వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ పైనే ఉండాలి. అలాగే వారికి కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. వాటితో పాటు రేషన్ కార్డు ఉండాలి. Caste certificate and income certificate కూడా ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీరు కూడా వికలాంగ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. వారికి కూడా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. Aadhaar card and ration card and caste certificate ఉండాలి. మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా ఒంటరి మహిళ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే రాష్ట్రంలో దాదాపు ఎనిమిది లక్షల మందికి పైగా పింఛన్లను తనిఖీ చేస్తున్నారు. ఇప్పటికే ఇందులో చాలా మందికి నోటీసులు కూడా ఇచ్చారు. అలాగే వృద్ధాప్య పింఛన్లు, అలాగే వికలాంగ పింఛన్ తనిఖీ చేసేటప్పుడు వారు ఇంటికే వచ్చి తనిఖీ చేస్తారు. వారు ఇంటికి వచ్చేటప్పుడు మీరు ఇంటి దగ్గర లేకపోతే ఖచ్చితంగా మీ పింఛన్ అనేది హోల్డ్లో పెడతారు. కాబట్టి వైద్య సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరే ఉండండి. ఈ పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బిల్ల నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.